Hi, hello, welcome to Kiran TV. నేను మీ స్వప్న. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు స్టాక్ మార్కెట్ ట్రేడర్ లలితేంద్రనాథ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ట్రేడింగ్ చార్ట్లో చాలా రకాల Indicators అనేవి ప్రొవైడ్ అయ్యి ఉంటాయి. అయినా కూడా ఎందుకు ఇన్ని లాసెస్ అనేవి చూస్తున్నాం అంటారు?
అంటే ఏ ఇండికేటర్ ఎలా వర్కౌట్ అవుతుంది అనేది ఫస్ట్ తెలియకపోవటం వల్ల జనరల్గా మనకి ఏంటంటే ఇప్పుడు ఒక ఇండికేటర్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఎస్ఐ అనే ఒక ఇండికేటర్ తీసుకుంటే మనం ఆర్ఎస్ఐ ఇండికేటర్ మనకు తెలియదు, యాజ్ ఎ బిగినర్గా మనకు తెలియదు. సో మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తాం, ఆర్ఎస్ఐ ఎక్స్ప్లెయిన్డ్ అని చెప్పేసి సెర్చ్ చేస్తే మల్టిపుల్ వీడియోస్ వస్తాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు, ఎవరికి వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ని బట్టి చెప్తారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఆర్ఎస్ఐని ఇవాళ నేర్చుకున్నారు కాబట్టి రేపు ఒక రకంగా ఇంప్లిమెంట్ చేస్తారు. సక్సెస్ అయితే రెండో రోజు చేస్తారు, అది ఎప్పుడో రోజు ఫెయిల్ అవుద్ది. ఆ ఫెయిల్ అయినప్పుడు ఏం చేస్తారంటే రెండోసారి అది మారుస్తారు. అరే ఫెయిల్ అయిపోయింది కదా, ఇది పనికి రావట్లేదు, ఇది పని చేయట్లేదు అని మారుస్తారు. మళ్ళీ ఇంకో రకంగా అప్లై చేస్తారు. ఇట్లా ఎవ్రీడే ఒక ఇండికేటర్ని 10 రకాలుగా మారుస్తారు, లేదా రోజుకొక ఇండికేటర్ అప్లై చేస్తారు, రోజుకొక స్ట్రాటజీలు చెప్తూ ఉంటారు. సో ఆ స్ట్రాటజీలు అన్నింటినీ అప్లై చేసుకుంటూ ఏ స్ట్రాటజీ, ఎందుకంటే ఏది 100% రిజల్ట్ ఇవ్వదు కాబట్టి స్టాక్ మార్కెట్లో
అంటే వీళ్ళకి పర్సనల్ నాలెడ్జ్ లేదు కనుక సో ఎవరేది చెప్పినా కూడా దానికి రోజుకొక రకంగా ట్రై చేస్తూ ఉంటారు.
రోజుకొక రకంగా ట్రై చేస్తూ ఉంటారు.
అవును.
సో ఏదైతే ఫిక్స్డ్గా ఒకటి అంటే ఇప్పుడు సక్సెస్ అయిన ట్రేడర్స్ అందరూ కూడా చాలా కాలం వాళ్ళు ఆల్రెడీ లాస్లు అయ్యి మళ్ళీ బ్యాక్ టెస్టింగ్ చేసి నేర్చుకుని ఇయర్స్ అండ్ ఇయర్స్ కష్టపడి నేర్చుకుని సక్సెస్ అయిన వాళ్ళే ఉంటారు. కానీ ఓవర్ నైట్లో ఒక్క రోజులోనే ట్రేడింగ్ నేర్చేసుకుని సక్సెస్ అయిన వాళ్ళు ఉండరు.
అవును. అదే. అవును సార్. అంతే.
సో వాడు ఒక స్ట్రాటజీ చెప్పాడు అంటే ఆ స్ట్రాటజీని వాడి మైండ్ సెట్లో వాడు ఎలా అనుకుంటున్నాడు అది మనకు తెలియాలి. ఇప్పుడు ఒక ఇండికేటర్ ఉందనుకోండి, నేను రీసెర్చ్ చేసే టైంలో నేను ఒక ఇండికేటర్ ఉంటే ఫస్ట్ ఆ ఇండికేటర్ యొక్క ఆథర్ ఎవరో చూసుకునేవాడిని. ఆ ఆథరు ఆ ఇండికేటర్ని ఏ బేసిస్ మీద డిజైన్ చేశారు అనేది ఒక మనకి దొరుకుతుంది ఇంటర్నెట్లో. సో అది ఎలా డిజైన్ చేశారు, దాన్ని అందులో ఏ పారామీటర్స్ వాడారు, ఆ పారామీటర్స్లో ఏది మనకి యూజ్ అవుతుంది, ఇట్లా ప్రతి ఒక్క పాయింట్ నేను చూసుకుంటూ వచ్చేవాడిని. ఓకే, ఈ ఇండికేటర్ దీనికోసం మాత్రమే, ప్రతి ఇండికేటరు బయింగ్కి సెల్లింగ్కి ఉపయోగపడదు.
అంతే కదా!
అన్ని ఇండికేటర్స్ బై చేయడానికి సెల్ చేయడానికి ఉపయోగపడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొమెంటమ్ Indicators ఉంటాయి. మొమెంటమ్ Indicators ఏం చెప్తాయి అంటే మార్కెట్ మొమెంటమ్ అనేది స్లోగా ఉందా ఫాస్ట్గా ఉందా అని చెప్తాయి. కానీ ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఆర్ఎస్ఐ అనేది కూడా ఒక మొమెంటమ్ ఇండికేటరే. మార్కెట్ మొమెంటమ్ ఎలా ఉంది, ఫాస్ట్గా అంటే రైజ్ అవడానికి సపోర్టివ్గా ఉందా పడిపోవడానికి సపోర్టివ్గా ఉందని చెప్తుంది. కానీ ఆర్ఎస్ఐని కరెక్ట్గా 30కి వస్తే బై చేసి 70కి వస్తే సెల్ చేయని చెప్తారు. అలా ఉండదు.
ఓకే.
ఎవ్రీడే మార్కెట్ RSI 30కి వస్తే బయింగ్కి, 70కి వస్తే సెల్లింగ్కి కుదరదు.
కాదు.
సో
అంటే మనం అర్థం చేసుకునే విధానంలో తేడా ఉంటుంది.
అంటే మనం అర్థం చేసుకోవడం అంటే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసినోడు అలా చెప్తాడు కదా.
ఓకే. అవును.
సో అందుకని ఏంటంటే నేను పర్సనల్గా ఏంటంటే ప్రతి ఇండికేటరు దాని ఆథర్ ఎవరు, దాన్ని ఎలా డిజైన్ చేశారు, అది అసలు అది ఎందుకోసం డిజైన్ చేయబడింది, మార్కెట్లో అది ఏమి సూచించడానికి అది ఉపయోగపడుతుంది చూసుకునేవాడిని. దాన్ని బట్టి డెవలప్ చేసుకుంటూ వెళ్తూ ఉండేవాడిని.
సో ఇవన్నీ చూసుకోవటానికి మీరు దేంట్లో ఫాలో అయ్యేవాళ్ళు? అంటే దేంట్లో చూసుకునేవాళ్ళు రిఫరెన్స్కి?
tradingview.com.
Okay.
tradingview.com అనేది ఏంటంటే మనకి global website, all over the world leading కూడా అది.
okay. సో ఈ Indicators గురించి కానీ వేటి గురించి క్లియర్గా తెలుస్తాయి.
మొత్తం అన్నీ ఉంటాయి. అంటే డీటెయిల్డ్ అనేది మనం గూగుల్ చేసుకోవాలి. పర్టికులర్ ఆథర్, ఇప్పుడు ఆర్ఎస్ఐ ఉంది, దాని ఆథర్ ఎవరు, వాళ్ళు ఎలా డిజైన్ చేశారంటే అది మనం గూగుల్ చేసుకోవాలి.
అది. ఓకే.
చేసుకుంటే దాంట్లో ఆ హిస్టరీ అనేది వస్తుందన్నమాట.
యాక్చువల్గా ఓకే, ఇండికేటర్స్కి సంబంధించిన ఆర్డర్స్ అవి అయితే మనకి దాంట్లో కనపడతాయి అంటారు.
ఆహా, అన్నీ గూగుల్ చేసుకో.
గూగుల్ చేసుకోవటం.
మీకు జస్ట్ Indicators అనేవి కొంచెం ఫ్లెక్సిబుల్గా అవైలబిలిటీలో ఉండేది ట్రేడింగ్ వ్యూ.
ఓకే. ఓకే.
అది జస్ట్ మన జీమెయిల్తో కూడా లాగిన్ చేసి చేసుకోవచ్చు.
Okay sir.
అది.